మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్ వచ్చేసరికి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మంత్రుల పర్యటన, పలు పోలీస్ స్టేషన్ల ప్రారంభం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతోటి ఆ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాస్ గారు. స్థానిక ఎన్నికలే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతుంది. వచ్చే వారం స్థానిక సంస్థల నోటిఫికేషన్ ఉండే అవకాశాలు ఉన్నాయి. స్థానిక సంస్థల నోటిఫికేషన్ ముందే రాష్ట్రంలోని అన్ని నామినేటెడ్ పదవుల భర్తీ, మార్కెట్ కమిటీలు, అదేవిధంగా దేవాలయ కమిటీలు పూర్తి స్థాయిలో భర్తీ కానున్నాయి. కాకపోతే నిన్న పెద్దపల్లి మండలం ఎల్గేడు పోలీస్ స్టేషన్ ప్రారంభించిన మంత్రి శ్రీధర్ బాబు గారు, వారితో పాటుగా ఆ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అశేష జనవాహిని మధ్య కార్యక్రమం ప్రారంభం కావడం జరిగింది. దానికి సంబంధించి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పెద్దపల్లి చందాపల్లిలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కార్యక్రమం కూడా జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి. ఇకపోతే కేటీఆర్ కు ఏసీబీ నోటీసులు, ఫార్ములా ఈ కార్ రేస్ లో మరోసారి జారీ, 16వ తారీఖు నాడు రావాలని ఏసీబీ. ఓకే, బ్లాక్ బాక్స్ తర్వాత మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి స్థాయిలో నిర్వహించేందుకు సన్నద్ధం చేసింది. దానికి సంబంధించి దాదాపుగా రైతు భరోసా వేసిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వనుంది. రైతు భరోసా పూర్తి కాగానే నామినేటెడ్ పదవుల భర్తీ, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్లు, మరో వారంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, ఆ తర్వాత 15 రోజుల్లో మున్సిపల్ కు సంబంధించిన ఎలక్షన్లు, ఆ తర్వాత సింగిల్ విండో ఎలక్షన్లు అనే కాలక్రమేణా నడుస్తా ఉన్నది వ్యవస్థ. దానికి సంబంధించి వచ్చే వారం రైతు భరోసా నిధులు సేకరించాలని ఫైనాన్స్ శాఖకు సీఎం ఆదేశం. ఇప్పటికే 3,000 కోట్లు సిద్ధం, మరో 4,000 కోట్ల కోసం అప్పు కోసం ఆర్బీఐకి లేఖ. ఎల్లుండి రైతు నేస్తం సభకు సీఎం హాజరు, అదే రోజున అధికారిక ప్రకటన. సాగు భూముల్లో ఎకరానికి 6,000 చొప్పున, గతంలో నిధుల కొరతతో 4 ఎకరాల లోపే రైతు భరోసా. జులైలో సర్పంచ్ ఎన్నికలు, వారం 10 రోజుల్లో ఎన్నికల తేదీలపై స్పష్టత. అన్ని జీపీల్లోనూ కాంగ్రెస్ సత్తా చాటాలి మంత్రి సీతక్క. స్థానిక పోరుకు ముందే నామినేటెడ్ పోస్టుల భర్తీ, ముందుగా అనుబంధ సంఘాల అధ్యక్షుల ప్రకటన, ఆ తర్వాత పిసిసి కార్యవర్గ భేటీ. మూడోది.
లోకల్ బాడీస్, ఆ తర్వాతే కాంగ్రెస్ మండల కమిటీలు. ఏంది అలా ఏర్పాటు యోచనలో పార్టీ అధిష్టానం ఇప్పుడే ఎంపిక చేస్తే స్థానిక సంస్థలపై ఎఫెక్ట్ పడుతుందని అభిప్రాయం. డిసిసి అధ్యక్షులు పరిశీలకులతో మీనాక్షి నటరాజన్ జూమ్ మీటింగ్. 2017 నుంచి సర్పంచ్ ఎంపీటీసీల లిస్ట్ ఇవ్వాలని కోరిర్రు. అధిష్టానం పార్టీ మండల కమిటీ కోసం ఇదివరకు ఒక్కో మండలం నుంచి నలుగురు పేర్ల చొప్పున ఎంపిక చేసింది. కానీ మీనాక్షి నటరాజన్ ఆ జాబితాతో పాటు సర్పంచ్ ఎంపీటీసీలు గెలిచిన ప్రజాప్రతినిధులు పోటీ చేసిన అభ్యర్థుల పేర్లు త్వరగా అందజేయాలని సూచించినట్టుగా తెలుస్తుంది. ఒకటి ఇంపార్టెంట్. ముందుగానే నామినేటెడ్ పోస్టుల భర్తీ. స్థానిక సంస్థల ఎన్నికల్లోపు పార్టీ నామినేటెడ్ పోస్టుల భర్తీ చేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టు సమాచారం. ఇందులో భాగంగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తారు. మొదటగా అనుబంధ కమిటీల అధ్యక్షులు అంటే కిసాన్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ అవి ఉంటాయి కావచ్చు. ఆ తర్వాత నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తారు. పిసిసి కార్యవర్గానికి సంబంధించిన ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, పిఎస్సి సహా ఇతర కమిటీలను ఇప్పటికే ప్రకటించారు. అదే రోజున పిఎస్సి నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీని స్థానిక సంస్థల ఎన్నికల్లోపు పూర్తి చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం ఇప్పటికే ప్రాథమికంగా CM Revanth Reddy, AICC incharge Natarajan, PCC chief Mahesh Kumar కసరత్తు చేశారు. ప్రాథమికంగా ఒక జాబితాను తయారు చేశారు. అయితే ఈ జాబితాపై ఏకాభిప్రాయం రాలేదని సమాచారం. దీంతో మరోసారి చర్చలు జరిపిన తర్వాత నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయనున్నారని తెలుస్తుంది. స్థానిక ఎన్నికల్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేస్తే నాయకులు మరింత ఉత్సాహంగా పనిచేసే అవకాశం ఉంటుంది. వచ్చే వారమే రాజకీయ భరోసా, దాని మీన్స్ రైతు భరోసా. జూలైలో సర్పంచ్ ఎన్నికలు, వారం 10 రోజుల్లో తేదీలపై స్పష్టత. అన్ని జీపీల్లోనూ కాంగ్రెస్ సత్తా చాటాలి. పార్టీ నేతలతో మంత్రి సీతక్క. జరుగుతుందో చూడాలి. ఓకే, ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అహ్మదాబాద్ ఎయిర్ క్రాఫ్ట్ కు సంబంధించి బ్లాక్ బాక్స్ తోటి లోపల ఏం జరిగింది, ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో మాట్లాడిన మాటలు రికార్డ్ చేసే బ్లాక్ బాక్స్ దొరికిందట. దానికి సంబంధించి లోకుటు వీడేనా అంటున్నారు. ఘటనా స్థలంలోనే FDR, DVR, ఎత్తు, ఆటో పైలట్ వివరాలన్నీ వీటిలోనే. కాక్పిట్ వాయిస్ రికార్డ్ డివైస్ కోసం గాలింపు. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ దర్యాప్తులో కీలక పురోగతి. 290కి చెందిన మృతుల సంఖ్య ఇప్పటికే 270 మృతదేహాలు పోస్ట్ మార్టం పూర్తి. డిఎన్ఏ పరీక్షలకు 220 మంది శాంపిళ్ల సేకరణ. ప్రధాని ఊహాగానాలు విషాదం అంటున్నారు. బోయింగ్ విమానాలన్నింటినీ తనిఖీ చేయాలని డీజీసీఏ చెప్తా ఉంది. రంగంలోకి యూకే బృందం దిగింది. ఎయిర్ ఇండియాకు బాంబు బెదిరింపు, ఎమర్జెన్సీలో ల్యాండింగ్ ఇట్లా నడుస్తా ఉంది.
అన్స్టాపబుల్ మేము సృష్టిస్తే ఇతర రాష్ట్రాలు ఫాలో అవుతున్నాయంటున్న మంత్రి శ్రీధర్ బాబు. సంవత్సరం కాలంలో 3 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చాం, 2 లక్షల మంది ప్రైవేట్ ఉద్యోగులకు అవకాశాలు కల్పించాము. గ్లోబల్ లీడర్ సమ్మిట్ లో శ్రీధర్ బాబు గారు కామెంట్స్, కేవలం ఇన్వెస్ట్మెంట్ లోనే కాదు అభివృద్ధిలో భాగం అవ్వండి అని చెప్తాను. రాష్ట్రంలో అనతి కాలంలోనే అన్స్టాపబుల్ అనే స్థాయికి ఎదిగిందని రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారు అన్నారు. శుక్రవారం బంజారాహిల్స్ తాజ్ డెక్కన్లో ఇంటర్నేషనల్ బిజినెస్ కొలాబరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్లోబల్ లీడర్ సమ్మిట్ లో 2025 ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఏడాది నర లోపటినే 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు సేకరించామని, 2 లక్షల ఉద్యోగాలు సృష్టించామని చెప్పారు. నేడు గద్దర్ అవార్డుల ప్రదానం హైటెక్స్ వేదికగా సాయంత్రం 6 గంటలకు సీఎం రేవంత్, మంత్రులు, సినీ ప్రముఖులు హాజరు. విజయవంతం చేయాలని ఫిల్మ్ ఛాంబర్ తెలంగాణ అసోసియేషన్ అధ్యక్షుడు దిల్ రాజు చెప్తా ఉన్నాడు. ఇకపోతే విద్యా సంస్థలకు సంబంధించి నూతనంగా 571 పాఠశాలలను ఏర్పాటు చేస్తున్నాం. 20 మంది పిల్లలున్న పాఠశాలలో, 20 మంది పిల్లలున్న గ్రామాలకు కూడా కొత్త పాఠశాలలు ఇస్తున్నామని చెప్తున్నారు. ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందాలి, అందుకు ఎంత ఖర్చైనా వెనుకాడం. రాష్ట్రంలో కొత్తగా 571 పాఠశాలలు, 20 మంది కన్నా ఎక్కువ పిల్లలున్న ప్రాంతాల లక్ష్యం. గ్రామీణ పట్టణాల్లో ఈ ఏడాది నుంచే ప్రారంభం. హెచ్ఎండిఏ మున్సిపల్ లేఅవుట్లోని స్కూళ్ళు విద్యార్థులకు హై స్కూల్ నుంచే నైపుణ్య అభివృద్ధి విద్యాశాఖ సమీక్షలో రేవంత్ రెడ్డి. ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందాలని, అందుకోసం ఎంత ఖర్చుకైనా ప్రభుత్వం వెనుకాడదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. శుక్రవారం ICCI CCCలో విద్యాశాఖ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించి మాట్లాడారు. 20 మెంబర్స్ కన్నా తక్కువ ఉన్న పిల్లలు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఈ ఏడాది కొత్తగా 571 పాఠశాలలు ప్రారంభించనున్నట్లుగా సీఎం తెలపడం జరిగింది. ఇరాన్ పై ఇజ్రాయెల్ దాడి, 6 కమాండర్లు మృతి. ఇజ్రాయెల్ పై ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్లతో దాడి, ఐరన్ డోమ్ అడ్డుకోలేకపోయిందన్న ఇరాన్. కేంద్రాలు మిలిటరీ స్థావరాల టార్గెట్ గా ఐజీఆర్సీ సంస్థ ఉన్నతాధికారి ఆర్మీ చీఫ్ వద్ద పలువురు ఆర్మీ కమాండర్లు, 6 అణు సైంటిస్టులు ఇరాన్ కు చెందిన వారు చనిపోవడం జరిగింది. నాకు ముందే తెలుసు ఇరాన్ అణుబాంబు తయారు చేయాలి, ఇజ్రాయెల్ తో రాజీ కుదుర్చుకోవాలి. కొంచెం అర్జెన్సీ ఉంది. Thank you. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ.